సో మనిషి పిసినారితనంగా ఉండకూడదు అని చాలా చక్కటి నీతి కథని గత ఎపిసోడ్లో మనం విని ఉన్నాం, చూసి ఉన్నాం, చక్కగా వివరించారు. సో తాబేలు దీనికి సంబంధించిందే నేను ఒక కథ చెప్తాను అని ఎలుకకి చెప్తుంది.
అవునండి.
ఎలాంటి కథ, ఏం కథ చెప్తుంది చెప్పండి.
అంటే ఇక్కడ గత కథలో చూడాకర్ణుడు, వీణాకర్ణుడు, సన్యాసులు, ఈ కథ అంతా మనం చెప్పుకున్నాం. ఆహారం నిల్వ చేయటం, ఆ ఎలుకను మరి పట్టుకోవడం, ఆ ఎలుకకు వచ్చిన శక్తి ఎలా వచ్చింది, దానికో కారణం, ఇలా కథలో కథలు అన్నీ చెప్పుకున్నాం. ఇక్కడ తాబేలు చివరికి ఏమిటంటే ఈ పిసినారితనం వల్ల, లోభి తనం వల్ల పూర్వం ఒక నక్క కూడా ఇలా ఆపదల పాలయ్యింది. ఆ కథ కూడా మీకు చెప్తాను వినండి అని చెప్పేసి ఈ మళ్ళీ నక్క వస్తుంది చాలా.
మళ్ళీ నక్క వచ్చింది. ఓకే.
మళ్ళీ ఎలుకకు ఈ కాకికి మళ్ళీ మరో కథ చెప్తుంది.
ఓకే.
అందులో ఏమిటంటే పూర్వం ఒక వేటగాడు వేటాడి ఒక జింకను వేటాడి దాన్ని భుజాన తగిలించుకొని అడవిలో నుంచి వస్తూ ఉంటాడు. వస్తూ ఉంటే అతనికి ఒక అడవి పంది ఎదురవుతుంది.
ఓకే.
అడవి పంది ఎదురైతే ఈ వేటగాడి చేతిలో విల్లు, అమ్ములు, బాణం ఇవన్నీ వాళ్ళకి ఆయుధాలన్నీ ఉంటాయి. ఆ లేడీని వేటాడి దాన్ని మూటగట్టుకొని భుజాన వేసుకొని అడవిలో వస్తుంటే ఆ అడవి పంది ఎదురైతే ఆ అడవి పంది వీడి మీదికి దూకుతుంది. అప్పుడు వెంటనే తన చేతిలో ఉన్న ఆయుధాలతో ఆ అడవి పందిని తో పోరాడతాడు. పోరాడేటప్పుడు ఏం చేస్తాడంటే ఈ పైన ఉన్నటువంటి మూట తీసి పక్కన పెట్టి దానితో పోరాడి చివరికి ఆ అడవి పంది చేతిలో ఈ వీడు చనిపోవటం, వేటగాడు చనిపోవటం, తర్వాత అడవి పంది చనిపోవటం, ఆ లేడీ ఇంతకుముందే వాడు వేటాడి ఆ జింకను వేటాడు కాబట్టి అది చనిపోతూ, ఈ ముగ్గురు చనిపోతుంటే దూరం నుంచి ఒక నక్క ఇదంతా కూడా గమనిస్తూ ఉంటుంది.
ఓకే. ఓకే.
ఆ నక్క ఆ వేటగాడు వేటాడిన ఆ జింకను పైన దాని యొక్క దృష్టి ఉంటుంది. ఆ జింకను ఎలాగైనా మనం కాజేయాలి, ఆ జింక మాంసం తినాలి అనే ఆశతో వీడి వెనక పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటుంది. ఈలోగా అడవి పంది ఈ సంఘటన జరిగి ఇవన్నీ కూడా కలగలిసి వేటగాడు చనిపోతాడు, అడవి పంది చనిపోతుంది, ఇంతకు ముందే వాడు వేటాడినటువంటి ఆ లేడీ జంతువు చనిపోయి ఉంటుంది. ఈ చనిపోవటం వల్ల ఈ కలగలపలో ఈ అడవి పంది కాళ్ళ కింద ఒక పాము వచ్చి ఆ పాము కూడా వీళ్ళిద్దరి ఘర్షణలో ఆ పాము కూడా నలిగిపోయి ప్రాణాలు కోల్పోయి అది చనిపోతుంది.
ఓకే.
దూరంగా ఇదంతా గమనిస్తున్న నక్కకి చాలా పండగలాగా సంతోషపడుతుంది. ఎందుకు పండగ?
ఇంత ఆహారం దొరికింది
ఇంత ఆహారం దొరికింది. ఇక్కడంతా ఆహారానికి సంబంధించే, అక్కడ లేడీ ఆహారం దొరికింది, ఇక్కడ అడవి పంది ఆహారం ఉంది, తర్వాత ఇక్కడ ఈ వేటగాడు ఆహారం ఉంది, తర్వాత కింద పాము కూడా చనిపోయింది.
అంతే కదా.
ఇవన్నీ కూడా సంతోషిస్తూ మెల్లిగా ఈ నక్క వాటి దగ్గరికి వస్తుంది. అంటే ఇంత ఆహారం దొరికినప్పుడు ఇదంతా నాకే అనేటువంటి ఒక అత్యాశ, లోభితనం, ఈ రెండు మనిషిని ఎలా ఆపదకు గురి చేస్తాయనేది ఈ కథ ద్వారా మనకు తెలుస్తుంది. ఆ నక్క దగ్గరికి వచ్చేసి మొదట ఏం తినాలి, అక్కడ ఒక విచికిత్స మళ్ళీ. అంటే ముందు చిన్న లైట్ టిఫిన్ చేశాక ఇప్పుడు మామూలుగా మనం స్టార్టర్స్ అని అవని నెమ్మది నెమ్మదిగా సూప్ అని ఇలా ఆహారం తింటాంగా, అలా నక్క కూడా వచ్చేసి దానికి కావలసినటువంటి ఆహారం అంతా ఉంది, ముందు ఏది తినాలి అని ఆలోచిస్తే ఏం చేస్తుంది, ఈ వేటగాడి చేతిలో ఒక విల్లు ఉంటుంది.
అవును.
ఆ విల్లుతోనే కదా, బాణంతోనే కదా ఆ జింకను వేటాడి దాన్ని చంపి భుజాన వేసుకొని ఇంటికి తీసుకెళ్తుంటే ఈ సంఘటన జరిగింది. అయితే ఆ వింటికి వింటి నారి అంటాం మనం. అంటే ఇలా ఒక కర్రతో విల్లు చేసి దానికి ఒక ఇది అల్లె తాడు అంటాం, తాడు కడతారు. ఆ తాడు నరంతో కడతారు. మామూలుగా వేటగాళ్ళు అడవుల్లో వేటాడేటప్పుడు ఆ వింటి నారి అంటాము దాన్ని, అల్లెతాడు వింటి నారి అంటాము. ఆ తాడు ఏదైతే ఉంటుందో అది సన్నటి నరం, ఏదో ఒక జంతువు యొక్క నరంతో దాన్ని కట్టి, అప్పుడు ఆ నరాన్ని ఎంత దూరం లాగితే ఆ బాణం అంత దూరం వెళ్ళి, అంత వేగంగా వెళ్ళి అవతల మనం గురిపెట్టిన దాన్ని తగులుతుంది. గురిపెట్టినటువంటి పండో ఫలమో మనిషో పక్షో తగులుతుంది. ఇది అసలు ఆ వింటి నారి గుణం. ఆ వింటి నారి ఒక జంతువు యొక్క నరంతో చేసినటువంటి సన్నటి తాడు. ఇది ముందుగా ఆ తాడు అంటే ముందుగా లైట్ ఫుడ్ తీసుకోవాలి అన్నట్టుగా ముందుగా దాంతో పక్కన పెట్టేసి, ఇంత పెద్ద ఆహారం ఉంది, ఇదంతా చాలా బలికీగా ఉంది, ఇది కొన్ని నెలలు వారాలు తరబడి మనం కొన్ని నెలల పాటు ఆహారం హాయిగా తినొచ్చు, ఇదంతా మెల్లిగా తిందాంలే, ఎక్కడ పోతుంది, ఎవరూ లేరు కదా, అంతా నాకే కదా, ముందు ఈ లైట్గా ఇదొక చిన్న సిప్ చేద్దాం, ఏదో మనం ఇది సిప్ చేసినట్టు సూప్ సిప్ చేసినట్టు కానీ ఆ వింటి యొక్క తాడుని ముందు పంటితో కొరుకుతుంది.
ఉన్న ఆహారాన్ని మొత్తం పక్కన పెట్టి ఓకే.
కొరికేటప్పటికీ అది తెగగానే ఆ వెనకున్నటువంటి ధనుస్సు వేగంగా అది తెగగానే దాని యొక్క బ్యాలెన్స్ అవుట్ అయిపోయి అది చాలా బలంగా ఉన్నటువంటి కర్రతో చేసినటువంటి ధనుస్సు కదా ఆ విల్లు. ఆ విల్లు ఈ వింటి తాడు, ఆ విల్లు వచ్చేసి తెగగానే బ్యాలెన్స్ అయిపోయి ఆ వింటి తాడి చాలా భంగంగా వేగంగా వచ్చి ఆ నక్క గుండెకు బలంగా తగులుతుంది. తగలగానే దాని ప్రాణాలు పోతాయి.
పోతాయి.
కాబట్టి ఒక చిన్న దానికోసం ఆశపడి ఒక పెద్ద దాన్ని మనం పోగొట్టుకున్నాం. తర్వాత అంతా నాకే కావాలనేటువంటి ఒక లోబితనాన్ని వల్ల ఆ నక్క ఆ విధంగా ప్రాణాలు కోల్పోయింది అని మనకు ఈ కథ ద్వారా తెలుస్తుంది. కాబట్టి ఏదైనా కూడా మనం తొందరపాటుతనం వద్దు, ఇతరులకు పెట్టాలి, అంతా నాకే కావాలనేటువంటి ఒక అత్యాశ కూడా మనం వెళ్ళకూడదనేది కథ ఈ తాబేలు చెప్పినటువంటి లోబితనంలో ఈ నక్క ద్వారా మనకు అర్థమవుతుంది. అది.
సో ఏదైనా ఎంత ఉంటే అంత దాచుకోవడం ఒక రకమైతే, అంతా నాకే కావాలి, అంతా నేనే పొందాలి, ఇంకెవరూ పొందకూడదు, ఇంకెవరికి ఆ అదృష్టం దక్కకూడదు అని ఆలోచించేవారు నేటి సమాజంలో చాలామంది ఉంటారు. తనకున్న దాంట్లో ఎంతో కొంత సహాయం చేసి ఒక్కసారి చూడండి, ఖచ్చితంగా ఆ తృప్తి ఎంతో గొప్పగా ఉంటుంది. ఈ కథ ద్వారా మనం తెలుసుకునేవలసినవి చాలా ఉన్నాయి. ఆహారాన్ని దాచుకోవడం ఒక వంతు అయితే, ఉన్నదాన్నంతా పక్కన పెట్టేసి ఎక్కడో చిన్న దానికోసం ఆశపడి అది దురాశగా మారి చివరికి ప్రాణాలు కోల్పోయింది నక్క. మరి ఇలాంటి విషయాలు చిన్నపిల్లలకి అర్థమయ్యేలా చెప్పండి. మీరు ఖచ్చితంగా ఈ కథను విని మీ పిల్లలకి చెప్తారని అనుకుంటున్నాను. పిల్లలున్న ప్రతి ఇంటికి ఇలాంటి కథలు చేరాలి అని కోరుకుంటున్నాను. మరి వీడియోని లైక్ చేసి అందరికీ షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.